కార్తీక ద్వాదశి మహిమ పన్నెండవ అధ్యాయానికి స్వాగతం. నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ముప్పై అధ్యాయాల ప్లేలిస్ట్ తయారు చేయబడింది. కార్తీక మాసం స్పెషల్ ప్లేలిస్ట్. పన్నెండవ అధ్యాయం ప్రారంభం. కార్తీక ద్వాదశి మహిమ. మహారాజా, కార్తీక మాసంలో కార్తీక సోమవారం నాడు కార్తీక ద్వాదశి వ్రతమును గురించి, సాలగ్రామ మహిమల గురించి వివరిస్తాను వినండి అని వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పసాగారు. కార్తీక సోమవారం నాడు ఉదయమే లేచి కాలకృత్యాలు తీర్చుకొని నదికి వెళ్ళి స్నానం చేసి ఆలయంలో స్వామిని దర్శించి శక్తి కొలది బ్రాహ్మణులకు దానమిచ్చి ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివునికి గాని విష్ణువాలయానికి గాని వెళ్ళి దేవునికి పూజించి నక్షత్రాలని దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన వారు సకల సంపదలతో పాటు మోక్షం కూడా పొందుతారు. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినచో ఆ వ్రతం ఆచరించినచో వంద రెట్ల అధిక ఫలితం కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఆ రాత్రి విష్ణువాలయానికి వెళ్ళి శ్రీహరిని మనసారా ధ్యానించి అక్కడే పురాణ కాలక్షేపం చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు సమారాధన చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా చేసిన వారికి సూర్యగ్రహణ సమయం నందు గంగానదిలో స్నానం చేసి కోటి మంది బ్రాహ్మణులకు భోజనం సమారాధన చేసినచో ఎంత పుణ్యం వస్తుందో దానికంటే అత్యధిక ఫలం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేస్తాడు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతము విష్ణువుకు ఎంతో ఇష్టం. ఆ రోజున ధనవంతులు ఎవరైనా ఆవు కొమ్ములకు బంగారు తొడుగులు, ఆవు కాళ్లకు వెండి డెక్కలు తొడిగి దూడతో సహా బ్రాహ్మణుడికి దానం చేస్తే ఆ ఆవు శరీరం యందు ఎన్ని వెంట్రుకలు కలవో అన్ని సంవత్సరాలు ఇంద్రలోకంలో సర్వసుఖాలు పొందుతారు. కార్తీక శుద్ధ పాడ్యమి రోజు కార్తీక పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించిన వారి పూర్వజన్మ అందు చేసిన సమస్త పాపాలు పోతాయి. ద్వాదశి నాడు యజ్ఞోపవీతం దక్షిణతో బ్రాహ్మణులకు దానం ఇచ్చిన వారు ఇహపర సుఖాలు పొందగలరు. ద్వాదశి రోజున బంగారు తులసి చెట్టును గాని సాలగ్రామంను గాని ఒక బ్రాహ్మణుడి దానం ఇస్తే నాలుగు సముద్రాల మధ్యనున్న భూమిని దానం చేసినంత పుణ్యఫలం కలుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్తాను, శ్రద్ధగా వినండి అని చెప్తాడు. సాలగ్రామ దాన మహిమ వశిష్ఠుల వారు జనక మహారాజుకి వివరించుట. పూర్వము అఖండ గోదావరి నదీ తీరంలో ఒక పల్లెలో ఒక దురాశపరుడైన వైశ్యుడు ఉండేవారు. అతడు రోజు ధనం కూడబెడుతూ తాను తినకుండా ఇతరులకు పెట్టకుండా బీదలకు దాన ధర్మాలు చేయకుండా తానే గొప్ప శ్రీమంతుణ్ణని విర్రవీగుతూ ఇతరుల ఆస్తులను ఎలా అపహరించాలా అనే ఆలోచనలతోనే కాలం గడిపేవాడు. అతడు కల్లో కూడా ఒక పుణ్యకార్యం చేసి ఎరుగడు.
అతడు ఒకనాడు తన పక్క గ్రామంలో నివసించున్న ఒక బ్రాహ్మణునికి ఎక్కువ వడ్డీకి ధనాన్ని అప్పుగా ఇస్తాడు. మరికొంతకాలం తర్వాత తన సొమ్ము తనకు ఇవ్వమని అడగ్గా ఆ విప్రుడు, అయ్యా, తమకు ఇవ్వవలసిన ధనము ఒక నెల రోజుల లోపల ఇవ్వగలను. మీ రుణమును ఈ జన్మలో తీర్చనిచో మరో జన్మలో మీ ఇంట ఏ జంతువుగానో పుట్టైనా మీ రుణం తీర్చుకుంటాను అని అంటాడు. ఆ మాటలకు ఆ వైశ్యుడు మండిపడి, నా సొమ్ము నాకు ఇప్పుడే కావాలి, లేదా నిన్ను చంపేస్తాను అనే ఆవేశంతో వెనక ముందు ఆలోచించకుండా తన మొలలో ఉన్న కత్తితో ఆ బ్రాహ్మణుని పీక కోసేస్తాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు గిలగిలా తన్నుకొని చనిపోతాడు. అందుకు ఆ వైశ్యుడు భయంతో రాజ్యభటులు వచ్చి బంధిస్తారని భయపడి తనకు గ్రామానికి దూరంగా పారిపోతాడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కాబట్టి అప్పటి నుండి ఆ వైశ్యుడికి బ్రహ్మహత్య పాతకము తగిలి కుష్ఠువ్యాధి కలిగి నానా బాధలు పడుతూ మరికొన్నాళ్లకు మరణిస్తాడు. వెంటనే యమదూతలు వచ్చి అతన్ని తీసుకుపోయి రౌరవాది నరకకూపాలందు పడేస్తారు. ఆ వైశ్యునికి ధర్మవీరుడనే ఒక కుమారుడు ఉంటాడు. అతడు పేరుకు తగినట్లుగానే తండ్రి సంపాదించిన ధనాన్ని దాన ధర్మాలు చేస్తూ పుణ్యకార్యాలు చేస్తూ బాటసారులు సేదతీరడానికి చెట్లు నాటించి బావులు చెరువులు తవ్వించి ప్రజలందరినీ సంతోషపెడుతూ మంచి కీర్తిని పేరుని సంపాదిస్తాడు. ఇదిలా ఉండగా కొంతకాలానికి త్రిలోక సంచారి అయిన నారదులు యమలోకం దర్శించి గోవింద దామోదర వైకుంఠవాస దేవాదిదేవ మాధవ అంటూ హరినామం జపం చేస్తూ భూలోకంలోని ధర్మవీరుని ఇంటికి వస్తారు. ధర్మవీరుడు ఆయనకు సాష్టాంగ దండ ప్రమాణాలు చేసి విష్ణుదేవునిగా భావించి పూజించి చేతులు జోడించి, మహానుభావ, నా పుణ్యం కొలది నేడు తమ దర్శన భాగ్యం నాకు కలిగింది. నేను ధన్యుణ్ణి, నా జన్మ తరించింది, జన్మ సార్థకమైంది. తమరు వచ్చిన కార్యాన్ని చెప్పండి అని సవినయంగా వేడుకుంటాడు. అంతలో నారదుడు చిరునవ్వు చిందిస్తూ, ఓ ధర్మవీరా, నేను నీకు ఒక హితువు చెప్తాను విను, శ్రద్ధగా జాగ్రత్తగా విను. శ్రీ మహావిష్ణువుకు ఆ కార్తీక మాసంలో శుద్ధ ద్వాదశి మహాప్రీతికరమైన రోజు, అంతటి తిథి. ఆ రోజున స్నాన దాన జపాదులు ఏవి చేసినా కూడా అపారమైన పుణ్యఫలం కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సూర్యుడు తులారాశిలో ఉండగా నిష్టగా ఉపవాసం ఉండి సాలగ్రామ దానం చేస్తే ఈ జన్మలో చేసిన పాపాలతో పాటు పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా నశిస్తాయి. నీ తండ్రి యమలోకంలో మహానరకము అనుభవిస్తూ చాలా బాధలు పడుతున్నాడు. అతన్ని ఉద్ధరించడానికైనా నీవు సాలగ్రామ దానం చేసి నీ తండ్రి రుణం తీర్చుకో అని చెప్తాడు. మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యం అనగా బంగారు దానము మొదలైన మహాదానాలెన్నో చేశాను. అటువంటి దానాలు చేసినా నా తండ్రికి మోక్షం కలగనప్పుడు సాలగ్రామము అనే రాతిని దానం చేసినంత మాత్రాన ఆయన ఎలా ఉద్ధరింపబడతాడు అని సంశయం కలుగుతుంది. ఈ సందేహం మీరే నివృత్తి చేయాలి. దీనివల్ల ఆకలిగొన్న వాని ఆకలి తీరుతుందా? దాహమైన వానికి దాహం తీరుతుందా? ఆ రాతిని ఎందుకు దానం చేయాలి? నేను ఈ సాలగ్రామ దానం చేయుట ఇష్టం లేదు అని అంటాడు. ధర్మవీరుని అవివేకానికి బాధపడి, వైశ్యుడా, సాలగ్రామమును శిల అని భ్రమించపడద్దు. అది శిల కాదు, శ్రీహరి యొక్క ప్రతిరూపము. అన్ని దానాల కంటే సాలగ్రామ దానం చేస్తే కలుగు ఫలమే చాలా గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తుని చేయడానికి ఈ దానం తప్ప మరొక మార్గమే లేదు అని చెప్పి నారదుడు వెళ్ళిపోతారు. ధర్మవీరుడు నారదుడు చెప్పినా కూడా సాలగ్రామ దానం చేయలేదు. కొంతకాలానికి అతడు చనిపోతాడు. నారదుడు చెప్పిన హితబోధను పెడచెవిన పెట్టడం వల్ల మరణించిన తర్వాత ఏడు జన్మలందు పులిగా పుట్టి, మరో మూడు జన్మలందు కోతిగా పుట్టి, ఐదు జన్మాలు ఎద్దుగా పుట్టి, మరో పది జన్మాలు మానవ స్త్రీగా పుట్టి, తర్వాత పదకొండవ జన్మలో ఒక పేద బ్రాహ్మణుని ఇంట స్త్రీగా పుట్టి ఆమెకు యవ్వన కాలం రాగా ఆ పేద బ్రాహ్మణుడు ఒక విద్వాంసునికి ఇచ్చి వివాహం చేయగా పెండ్లైన కొద్ది కాలానికి ఆమె భర్త చనిపోయి వితంతు అవుతుంది. తండ్రి ఆమెకు ఈ విపత్తు ఎందువల్ల కలిగిందా అని దైవభక్తుడు జ్ఞాని అయిన ఆ బ్రాహ్మణుడు దివ్య దృష్టితో చూసి వెంటనే ఆమె చేత సాలగ్రామ దానం చేయించి, బాలికగానే ఉండగానే వైధవ్యం ఎందుకు వచ్చిందో దానికి కారణమైన పూర్వజన్మ పాపాలు నశించుగాక అని చెప్పింది. సాలగ్రామ దానఫలము దారపోసింది. ఆ రోజు కార్తీక సోమవారం అవ్వడం వల్ల ఆ సాలగ్రామ దాన దాన ఫలితం వల్ల ఆమె భర్త మళ్ళీ జీవిస్తాడు. తరువాత ఆ నూతన దంపతులు చిరకాలం సకల సౌభాగ్యాలతో జీవించి జన్మాంతరమున స్వర్గానికి వెళ్తారు. మరికొంతకాలానికి ఆ బ్రాహ్మణ పుత్రిక మరో బ్రాహ్మణుని ఇంట కుమారునిగా పుట్టి ప్రతిరోజు సాలగ్రామ దానం చేస్తూ ముక్తిని పొందుతుంది. కావున ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానము చేస్తే ఆ దాన ఫలితము ఇంతింత అని చెప్పడానికే వీలు లేదు, ఎంతో ఘనమైనది. కావున నీవు కూడా ఆ సాలగ్రామ దానం చేసి కీర్తి ప్రతిష్టలు పొందు అని ఉపదేశిస్తారు వశిష్ఠుల వారు. అది విన్న జనకుడు సంతోషించి సాలగ్రామమును ఇంత శ్రీమన్నారాయణ స్వరూపంగా భావించి దానం చేస్తే ఎంతటి ఘనత పొందగలరో ఈ కథ ద్వారా తెలుసుకున్నాను, నేను కూడా దానం చేస్తాను అని చెప్పి ప్రజలతో చాటింపు వేయిస్తాడు జనక మహారాజు.
ఇది స్కాందపురాణ అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి ద్వాదశాధ్యాయము పన్నెండవ రోజు పారాయణ పూర్తి అయినది. కార్తీక మాసంలో దైవదూషణ, పరనింద, గోహత్య, బ్రాహ్మణ హత్య మహాపాతకాలు. అంతేకాదు పెద్దలను పూజించాలి. మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. ప్రత్యేక తిథులందు ఉపవాసాలందు ఖచ్చితంగా మాంసానికి దూరంగా ఉండి బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మహత్కరమైన కార్తీక మాసంలో ఏ చిన్న కార్యం చేసినా అత్యంత ఫలితాన్నిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు మానవులందరూ తమ శక్తి కొలది దాన ధర్మాలు కానీ, పూజలు కానీ, అభిషేకాలు కానీ, దైవనామస్మరణ కానీ చేసి తరించగలరు. తిరిగి పదమూడవ అధ్యాయంలో కలుసుకుందాం. మీరు ఈ ముప్పై అధ్యాయాలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరంతర ప్రసారాల కోసం ఒక లైక్ చేసి సబ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి ముప్పై అధ్యాయాలు మన ఛానల్లోని స్పెషల్ కార్తీక మాసం ప్లేలిస్ట్లో ఉంటాయి, చూడవచ్చు. కార్తీక పురాణం తరువాత వెంకటేశ్వర కళ్యాణం మరియు చరిత్ర కూడా ప్రసారం అవుతాయి.